airtel వినియోగదారులకు bad news. Airtel company free సర్వీస్కి స్వస్తి చెప్పింది. airtel లక్షల మంది airtel వినియోగదారులకు నిరాశ కలిగించే వార్త. రీఛార్జ్ ప్లాన్లతో పాటు వేల రూపాయల విలువైన ఉచిత సబ్స్క్రిప్షన్లను airtel మొదట్లో ప్రారంభించడం జరిగింది. ఇకపై రీఛార్జ్ చేసిన వినియోగదారులకు పర్ప్లెక్సిటీ ప్రో ఏఐ సబ్స్క్రిప్షన్ అందుబాటులో ఉండదని కంపెనీ స్పష్టం చేసింది. అయితే ఈ ఆఫర్ను ప్రారంభించినప్పుడే ఇది పరిమిత కాలానికి మాత్రమే వస్తుందని airtel అయితే చెప్పడం జరిగింది. airtel గత సంవత్సరం తన ప్రీపెయిడ్ రీఛార్జ్ ప్లాన్లతో పాటు పర్ప్లెక్సిటీ ప్రో సబ్స్క్రిప్షన్ను తాత్కాలికంగా తాత్కాలికంగా ప్రయోజనంగా ఇవ్వడం జరిగింది. దీని మార్కెట్ విలువ సుమారు పదిహేడు వేల రూపాయలు కాగా airtel వినియోగదారులకు పూర్తిగా ఉచితంగానైతే ఇవ్వడం జరిగింది. ఈ ఆఫర్ రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు పదహారు వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుందని అప్పుడే airtel అయితే పేర్కొనడం జరిగింది. ఆ గడువు ముగియడంతో ఇప్పుడు ఈ ప్రయోజనాన్ని ప్రీపెయిడ్ ప్లాన్ల నుంచి తొలగించడం అయితే జరిగింది. ఇప్పటికే క్లెయిమ్ చేసిన వారికి ప్రభావం ఉంటుందా? జనవరి పదహారుకు ముందే ఆఫర్ను క్లెయిమ్ చేసిన వినియోగదారులకు ఎలాంటి ఇబ్బంది లేదు. వారు ఆఫర్ యాక్టివేట్ అయిన తేదీ నుంచి ఒక సంవత్సరం పాటు పర్ప్లెక్సిటీ ప్రో సేవలను అయితే మీరు ఉపయోగించుకోవచ్చు. అయితే జనవరి పదహారు తర్వాత రీఛార్జ్ చేసిన వినియోగదారులకు ఈ ప్రయోజనం అందుబాటులో ఉండదని కంపెనీ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పటి నుంచి ఎవరైతే airtel వినియోగదారులు ఉన్నారో వాళ్ళకు పర్ప్లెక్సిటీ ప్రో అనేది ఉచితంగానైతే రాదు.